రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అదే పెట్టుకోవడంలో కళ్ళు పోకుండా ఉండాలన్నమాట, గ్యాప్ లేకుండా.
మౌత్ ఓపెన్ చేయి, పూర్తి చేయి. చూడండి సార్, మీరు పట్టుకో. లేడీస్ ఇంకా భయపడతారు.
చూపించండి, అక్కడ చూపించండి మీరు.
అది అయిపోయింది, వాటర్ అయిపోయింది. వేరే జస్ట్ ఫేస్లో నుంచి సైడ్ బెండ్గా
దీన్ని చూపించండి మీరు.
అదే అదే అంటే లోపలికి పంపిస్తూ ఉంటారు, వరకు పోతాయి పొట్టలోకి,
నా తెలుసు, పూర్తిగా తెలుసు తెలుసు.
రాజేష్ నోటి లోపలికి గాలి
అది పట్టుకో, సైడ్ నువ్వే పట్టుకో.
మళ్ళీ ఆ కంపము అవన్నీ వచ్చేస్తాయి.
Slow slow sir ready? Yuvraj sir, Yuvraj sir ready?
అక్కడ వస్తున్నారా?
అటు రావాలి దార.
నోరు తిరగరు, మూతి ఇంకా కొంచెం రాలి, ఇట్లా ముందుకు ఉంది.
చేసుకుంటూ ఉంటాను.
గ్యాప్ వస్తుంది, గ్యాప్ గ్యాప్ బరువు వస్తుంది వాటి
చేయి చేయి వస్తుంది,
అంటే ఇట్లా లీక్ కాకూడదు.
తీసి.
ఓకే ఇప్పుడు
ఓకే,
ఓకే రైట్. ఉన్నాయి ఎవరు డబ్బా వాళ్ళే వాడండి, వేరే వాళ్ళు వద్దు. అంతే ఓకే.
30 రూపీస్, 30 రూపీస్ కదా.
కొద్దిగా బెండిగా మేడం,
ముందు మూతి కిందికి రావాలి.
మీరే తీసుకోండి, మీ డబ్బు మీకే.
అది షర్ట్ మీద పడదు.
30 రూపీస్ ఇచ్చేయండి.
ఇక్కడనే చూడండి, ఇది పైకి రావాలి, పైకి ఎత్తు, సైడ్ రావాలి.
అంతే అంతే, అవును అవును.
గురువు గారు రండి.
చేయండి సార్. సార్ సైడ్ ఏం లేదు, ఇట్లా సైడ్ బెండ్ కండి. బెండ్ అయ్యి సార్ వీడియో తీయండి ఎవరు.
ఓకే ఓకే,
పైకి ఎత్తి, ఇది పైకి ఎత్తి, అట్లా
కొంచెం మూత ఉంచాలి సార్. తల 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 కొంచెం ముందు కొంచెం అట్లా ఇంకొంచెం ఇంకొంచెం
అంతే. అది
కొంచెం బెండ్గా అండి అన్న కింద.
ఇంకా కొంచెం తల తల మాత్రం
అంతే అంతే.
అయిపోయా, అంతే అంతే వస్తుంది.
కొంచెం
అది ఏమద్దు, ప్రెస్ చేయొద్దు ఊరికి, అంతే.
సార్.
రా రైట్ సార్, ఫోటో తీసుకో.
రాజేంద్ర
ఇది ఇస్తుంది.
చూడు ఇలా ఉంది కదా, ఇది పూర్తి క్లోజ్ చేయాలి. మౌత్ ఓపెన్ చేయి, నోట్ చేసి అంతే, పట్టుకో నువ్వే.
మొత్తం అయిపోలే స్వామి.
అయిపోయి చేసి.
కాదు కాదు, ఇట్లా వంగు వస్తాయి, ముక్కులోంచి అట్లా వస్తాయి. అట్లా తల ఉంచు. నాకు ఇంకా 5 నిమిషాల తర్వాత
అది ఏం చేసి ఇక్కడేమో కోడ్ ఇచ్చాం కాబట్టి వాళ్ళ కోడ్ తరుణ్
నెక్స్ట్ అయిపోయింది అందరిది. ఎవరైనా చేయాల్సిన నెక్స్ట్ చేయాల్సిన వాళ్ళు ఎవరైనా చేపిస్తాం.
GV1 అని చెప్పి అప్లికేషన్ ప్రకారం పెట్టాలంటున్నారు.
అది అయిపోవాలి.
ఫస్ట్ అయిపోయింది అది.
వేరే సైడ్ సార్ ఇంకో బెడ్ కావాలి. వాటర్ మీదికి రావద్దు,
తల తల ఇంకా కిందికి దించండి.
తల కొంచెం చేస్తాను.
నోరు తెరవండి.
GV1 పెట్టాము, పేరు పెట్టాము, GV2 పేరు ఇంకా డౌన్ చేయాలి, GV3 అట్లా పేరు.
నోటి కింద రావద్దు.
నోరు మొత్తం తెరవాలి. ఇంకా కిందికి డౌన్ చేయాలి.
నేను చెప్పాను సజెషన్ చేసుకొస్తాను.
నెంబర్లు ఉన్నాయి కదా,
తల తల
రైట్, ఈ వాటర్
పైకి ఉంటుంది.
వస్తున్నాయా? వస్తున్నాయి.
స్లో వస్తుంది.
లోపల
బెండ్ అవ్వాలి. కిందికి దిగండి.
చాలు చాలు చాలు, వాటర్ అయిపోవచ్చాను.
తల కల తల
చాలే చాలు చాలే. మనకు ఏదన్నా సొరియాసిస్ కానీ, తర్వాత ముక్కు సంబంధించిన గడ్డ అంటే సైనస్ గడ్డలు ఏంటంటే ఇప్పుడు వాటర్తో పోదు, అప్పుడు దీన్ని ప్రెస్ చేస్తాం కొద్దిగా.
సైనస్
మనం ఏంటంటే ఇంటిని ఫస్ట్ చీపురుతో క్లీన్ చేస్తాం, పోయినప్పుడు ఏం చేస్తాం, వాటర్తో కొట్టేస్తాం. అలాగే ఇది కూడా అంతే. ఒకటి చూడండి, ఇది నెక్స్ట్ టైం మీకు తెప్పిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట ఇది, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీ.
ముక్కులకి ఇక్కడికి రావాలి మళ్ళీ
జస్ట్ ఇలా ఉంది కదా, జస్ట్
గొంతులోంచి తీయాలి.
ఏదైనా మీకు ఉంటే పోతుంది అంతే.
ఇంకొకటి
చెప్పండి.
మీ సెల్ ప్రాబ్లము
ఏం ప్రాబ్లం లేదు.
ఆటోమేటిక్గా టచ్ అయిపోతుంది.
ఇక్కడే
ఏం లేదు, ఇప్పుడు ఏం కాదు. ఇక్కడ పట్టుకోవద్దండి. ఇక్కడ కానీ ఇక్కడ పట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా వస్తుంది. పట్టుకోవద్దు. అది వచ్చింది డస్ట్ కావచ్చు. ఏం కాదు.
ఊరికి జస్ట్ అంటే
అంటే మీ సెల్ రావాలంటే మీరు
ఈజీ.
నా పేరు రాజేష్
క్యాన్సిల్ అయిపోయింది.
8011.
మార్చరా?
పైన నెంబర్
First number మీ ఫస్ట్ నెంబర్.
ఇదైతే గలీజ్ అంతా వస్తాయి ఇట్లా, మనకు లేదు కాబట్టి లైట్గా జంగిల్ లాంటిది వస్తుంది, ఫ్రీగా ఉంటుంది.
కాంటాక్ట్
ఈ విధంగా చేస్తే మనకు ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ముక్కల గడ్డలు కానీ, తర్వాత సైనస్ కానీ, డిప్రెషన్ కానీ, తర్వాత టెన్షన్, నిద్ర కూడా బాగా వస్తుంది దీని ద్వారా.
అది మీరు పెట్టుకోవాలి.
ఇది
సోరియాసిస్కి ఎట్లా సంబంధం స్వామి ఇది?
సోరియాసిస్ ఏంటంటే లోపల మీకస్ ద్వారా లోపల పేగులకు ఇన్ఫెక్షన్ పోతుంది.
ఒకటి
ఇది I cleaning అనమాట. కప్స్ లేవు, తెచ్చిందో నాకు ఐడియా లేదు.
పోయి రావాలి కదా.
వల్ల మీరు
ఉన్నాయా? ఉంటే ఇచ్చేయండి మరి.
లేదు సార్, తేలేదు. యాక్చువల్గా ఇవి తెస్తాం అనుకున్నాను నేను, కొద్దిగా చిన్న ఇట్టే వచ్చి
ఊరి పేరు లేకపోతే
రాజుభాయ్, వాటర్ తాగొచ్చా? అవి
అదే మీకు కన్వీనియన్స్
అయ్యి
సాల్ట్ పొట్ట
ఉప్పు నీళ్ళు.
ఉప్పు నీళ్ళు అదేం శంకర్ ప్రక్షాళన అవుతుంది, మళ్ళీ ఊరుకుతారు.
క్లీనింగ్ అవుతుంది, పొట్ట క్లీన్ అవుతుంది. అది కూడా తీస్తే, అది కూడా చెప్తే
అది కూడా చెప్పిందో కానీ మళ్ళీ ఇప్పుడు ఇంటికి పోవాలి కదా.
ఏ వేళ ఇక్కడే ఉంటాయి.
ఇక్కడే ఉంటారంట.
చూడండి, I cups, I cleaning అనమాట, డైలీ చేసుకోవచ్చు. ఇది ఇలాంటి జస్ట్ బ్లింకింగ్ అనమాట.
మీరు అలా యాడ్ చేస్తే ఈజీగా.
కళ్ళు బ్లింక్ చేస్తాం మళ్ళా.
అయితే నేను చేయను, మీ ఊరు
ఇలా నార్మల్ వాటర్ ఇది.
సాల్ట్ వాటర్ స్వామి ఇది కూడా
ఇది
ఇది నార్మల్ వాటర్.
రిటర్న్ చేస్తా, చేస్తాను, నేను చెప్తా, ఫోన్ చేస్తాను.
డస్ట్ ఉన్నా, అలర్జీ ఉన్నా, తర్వాత దీనివల్ల సైట్, ఇప్పుడు సెల్ ఫోన్ వాడుతున్నారు కదా డైలీ,
బ్లర్గా వస్తుంటాయి, బ్లర్.
బ్లర్రింగ్స్ అన్నీ పోతాయి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, చేయొచ్చు, ఏం కాదు.
ఫోన్ నెంబరే లేదు.
మామూలుగా వాటర్ దాంట్లో పెడతాం కదా గ్లాస్
వాటర్ విత్ సాల్ట్.
Salt వద్దు, మంచినీళ్ళు.
ఐస్ అయితే
వాటర్.
Normal water, normal cold water స్వామి.
హీట్ చేసేసి కూల్ చేసుకోవాలి. చేసేసి టచ్ చేయి రెండు. పూర్తి క్లోజ్ చేయాలి వాటర్. ఇంకా క్లోజ్ చేసేసి పైకి.
ఇప్పుడు నిదానంగా డౌన్ ఇంకా బ్లింక్ చేస్తావా? ఓకే, తీసి పడి.
మరిన్ని వీడియోస్ కోసం GouswaGram YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.